ఈ రోజుల్లో ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాల్లో రక్తలేమి సమస్య చాలామందిని వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంది. ఈ రక్తలేమి సమస్యని అనీమియా, పాండు వ్యాధి ఇలాంటి పేర్లతో పిలుస్తుంటారు. అంటే రక్తంలో హిమోగ్లోబిన్ అనేటువంటి ఒక ప్రోటీన్ లేదా ప్రోటీన్ శాతము తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని రక్తలేమి లేదా అనీమియా అని చెప్పి స్థూలంగా చెప్తూ ఉంటారనమాట. ఈ యొక్క అనీమియా లేదా రక్తలేమి సమస్య ఉన్నప్పుడు ఈ యొక్క సమస్యకు కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే పోషకాహార లోపం, అదేవిధంగా జీర్ణాశయంలో జీర్ణ వ్యవస్థలో పుళ్ళు లాంటివి ఉండడం, వీటితో పాటు మలద్వారం ద్వారా రక్తం పడుతూ ఉండడం, అంటే ఇప్పుడు అర్సెస్సు, మూల వ్యాధి ఈ విధంగా చెప్పుకునేటువంటి వ్యాధిలో రక్తార్సెస్సు అంటే మోషన్లో రక్తం పడుతూ ఉంటుందన్నమాట. అలాంటి కండిషన్ ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా మాతృమూర్తులు ఎదుర్కొనేటువంటి వివిధ రకాలైనటువంటి బహిష్టుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా కాన్పోయిన తర్వాత ఎక్కువగా రక్తం స్రావం జరగడము ఇలాంటి కారణాల వల్ల, ఈ విధంగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల శరీరంలో రక్తం తగ్గిపోతుంది అనమాట. ఈ యొక్క రక్తం తగ్గిపోయినప్పుడు వివిధ రకాలైనటువంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. అంటే ఒళ్ళంతా ముఖ్యంగా చర్మం అంతా పాలిపోయినట్టు ఉండడము, నీరసము, నిస్త్రాణ, గుండె దడ, నాలుగు అడుగులు వేసినప్పటికీ ఆయాసం రావడము, అదేవిధంగా ఏ పని చేయడానికి శరీరం సహకరించకపోవడము, ఎప్పుడూ నిద్రపోదాము అనేటువంటి ఆలోచనతో ఉండడము, అట్లే ఆహారం మీద ఆసక్తి లేకపోవడము, ఒక్కొక్కసారి కాళ్ళ భాగంలో కానీ చేతుల భాగంలో కానీ ఒళ్ళంతా కానీ వాపు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడము, గోళ్ళు స్పూన్ లాగా తయారు కావడము, నాలిక పేలవంగా తయారు కావడము, ఇలా వివిధ రకాలైన లక్షణాలు ఈ యొక్క సమస్యలో కలుగుతాయి. ఈ యొక్క లక్షణాలు తగ్గి ఈ సమస్య తగ్గేందుకు ఆహార ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము 4 పదార్థాలతో ఈ యొక్క ఆహార ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే, సత్వరమే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి ఔషధ తత్వాలు, రసాయన గుణాలన్నీ కూడా ఈ యొక్క రక్తం వృద్ధి చేసేందుకు దోహదపడతాయి. ఆ యొక్క పదార్థాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట బెల్లం ఒక 100 గ్రాములు తీసుకోండి. పాత బెల్లం కానీ కొత్త బెల్లం కానీ ఏదైనా ఒక 100 గ్రాముల బెల్లం ఈ విధంగా తీసుకొని ఒక రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయండి. లేకపోతే రోలు ఇలాంటివి లేని పక్షంలో మిక్సీలో వేసి కూడా అంతా బాగా కలిపేసుకోవచ్చు అనమాట. 100 గ్రాములు బెల్లం. రెండవ పదార్థంగా ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క పొడి. చూస్తున్నారు కదా, ఎండు ఖర్జూరం పెచ్చులు మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి. ఈ ఎండు ఖర్జూరం కాయలను తెచ్చుకొని దంచి లోపల విత్తనాలు తీసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని 1 లేదా 2 రోజులు కొంచెం ఎండబెట్టేసిన తర్వాత మిక్సీలో వేసి చూర్ణం చేసేసుకుంటే చాలా మెత్తగా చూర్ణం అయిపోతుంది అనమాట. ఆ యొక్క చూర్ణాన్ని ఒక 100 గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా నల్ల నువ్వులను వేయించేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిదిప్పేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇది ఒక 100 గ్రాములు. చివరగా వేరుశనగ పప్పు, ఈ వేరుశనగ పప్పును కూడా కొద్దిగా వేయించేసేసి ఆ పొట్టంతా తొలగిపోయిన తర్వాత చూర్ణం చేసుకుని ఒక 100 గ్రాములు ఆ చూర్ణాన్ని తీసుకోవాలి. అంటే బెల్లం 100 గ్రాములు, ఎండు ఖర్జూరం పీచుల యొక్క చూర్ణం 100 గ్రాములు, నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణం 100 గ్రాములు, చివరగా వేరుశనగ పప్పుల యొక్క చూర్ణము 100 గ్రాములు. ఈ 4 పదార్థాలను కలిపేసేసి రోట్లో వేసి మెత్తగా దంచుకోవడం కానీ, అలా వీలు కాని పక్షంలో మిక్సీలో వేసేసి బాగా అంతా కలిసిపోయేటట్టు తిప్పుకోవడం కానీ చేసేసి ఆ విధంగా తయారైనటువంటి ఆ యొక్క ఆహార ఔషధ పదార్థాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, సాయంత్రం పూట 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి ఉసిరికాయ ప్రమాణము ఆ యొక్క ఔషధాన్ని చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు సేవించాలి. లేదంటే ఒక 10 గ్రాములు 2 టీ స్పూన్లు యొక్క చూర్ణాన్ని కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలోనే నోట్లో వేసేసుకొని చప్పరించేసేసి ఒక కప్పు పాలు తాగుతుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల నేను ఇంతకుముందు చెప్పినట్లు రక్తలేమి సమస్య తగ్గిపోతుంది. రక్తలేమి వల్ల కలిగేటువంటి ఇతర ఉపద్రవాలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ రోజుల్లో మరి ప్రతి చిన్నదానికి కూడా మనం ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిపోయాం కాబట్టి కడుపు నిండా ఆ మందులు వాడుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ అలా కాకుండా ఈ ఆహార ఔషధాలని ఇలాంటి వాటిని మనం ఎక్కువ రోజులు వాడుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలను వాడుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడుకోవడం చాలా చాలా ముఖ్యం. ఇక్కడ మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాలి. థైరాయిడ్ వ్యాధిగ్రస్తులు అంటే హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క ఫార్ములాలో వేరుశనగ మినహాయించి మిగతావి కలుపుకొని తయారు చేసుకోవాలి. మీకు ఇక్కడ సందేహం వస్తుంది, ఎందుకు డాక్టర్ గారు వేరుశనగ పప్పు మాకు వద్దని చెప్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే ఈ యొక్క వేరుశనగ పప్పులో గాయిట్రిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. ఈ గాయిట్రిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు థైరాయిడ్ యొక్క పనితీరును దెబ్బతీస్తాయి. కాబట్టి పనితీరును దెబ్బతీసేటువంటి గాయిటర్ ఉన్నటువంటి వేరుశనగను మినహాయించి వాళ్ళు కూడా అంటే థైరాయిడ్ హైపోథైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కూడా మిగతా వాటిని కలిపి తయారు చేసుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్లు ఈ 4 పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని రక్తవృద్ధికి ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.